ఆలూ ఫ్రై కావలసిన పదార్థాలు: ఆలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఉల్లిపాయలు. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు ఆలు వేయాలి. ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి. ఇప్పుడు ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఎందుకు లాస్ట్ చేస్తానంటే, కొన్నిసార్లు దుంపలు వేగేలోపు ఉల్లిపాయలు మాడిపోద్ది, పోపంతా మాడిపోద్ది. అందుకు పోపు ఎప్పుడే ఈ ఉల్లిపాయలు ఇవి మిడిల్లో వేసుకుంటే మంచిది. ఆలు వేగేటప్పుడు ఇవి కూడా వేగుతాయి. ఇప్పుడు పసుపు వేయాలి. చూడండి, ఉల్లిపాయలు వేగిపోయి దుంపలు కూడా వేగిపోతున్నాయి. ఇప్పుడు కొంచెం మంట తగ్గించి మూత పెట్టాలి. దుంప బాయిల్ అవుతుంది. ఇప్పుడు ఒక స్పూను సాల్ట్, కారం ఒక స్పూను, జీరా పౌడర్ ఒక స్పూను. మూత పెట్టి స్టవ్ బంద్ చేసేద్దాం. ఈ విధంగా ఫ్రై అయింది. దీన్ని ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం.